Praise lord అందరికీ. కుందేలుని పట్టుకోవడానికి ముందు అది నివసించే బొరియకి వేటగాడు బంకమట్టి పోస్తాడు. ఎందుకంటే కుందేలు తన ప్రాణాన్నైనా వదిలేస్తుంది, కానీ ఆ నల్లటి బంకమట్టి మాత్రం తనకు అంటుకోవడానికి ఏమాత్రం ఇష్టపడదు, ఆ బొరిలోనికి ఏమాత్రమూ ప్రవేశించదని. అలాగే ప్రాణం మీదకి వచ్చినా సరే పాపమనే బురద మనకంటకుండా దేవుని పిల్లలుగా మనం జాగ్రత్త పడాలి. యాకోబు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఇహలోక మాలిన్యము తనకంటకుండా తన్ను తాను కాపాడుకున్నటే నిజమైన భక్తి అని. మరి నేటి సమాజంలో అది సాధ్యమేనా అని మనం ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథంలో ఆదికాండము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఏడవ వచనం నుంచి ఇరవై వచనంలో మనం చూసుకుంటే యోసేపు అనే భక్తుని జీవితం మనకు కనిపిస్తుంది. ఇతడు కొన్ని శ్రమలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, అనగా ఇతడు పాపం చేయకపోతే తన ప్రాణం మీదకి వచ్చేంత పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. అయితే యోసేపు తన ప్రాణం మీదకి వచ్చిన, తన నిందలు పొందాలని తెలిసిన, శ్రమలు ఇబ్బందులు పడాలని తెలిసినా కూడా ఏమాత్రము పాపానికి చోటు ఇవ్వలేదు. ఒకవేళ యోసేపు పాపం చేసినట్టయితే క్షేమంగా ఉండేవాడు. కానీ తను నిందలను సహించుకుంటూ అవమానాలు భరిస్తూ మరణానికైనా సిద్ధపడ్డాడు. కానీ పాపం తనకు అంటుకోవడానికి మాత్రం ఏమాత్రం ఇష్టపడలేదు. మరి యోసేపు వంటి జీవితం మనం కూడా కలిగి ఉండగున దేవుడు మనందరికీ సహాయం చేయను గాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. Praise the Lord. Thanks for watching this video. God bless you.